Hi friends, narra sathish yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
పొద్దు పొద్దున్నాలేసి పొద్దున్నాలేసి నా సుందరంగుల మావయ్య, పొద్దున్నాలేసి నా సుందరంగుల మావయ్య,
పొద్దు పొద్దున్నాలేసి పొద్దున్నాలేసి నా సుందరంగుల మామయ్య, పొద్దున్నాలేసి నా సుందరంగుల మామయ్య,
పొద్దున్నాలేసి నా సుందరంగుల మావయ్య.
పొద్దు పొద్దున్నాలేసి పొద్దున్నాలేసి నా సుందరంగుల మామయ్య, పొద్దున్నాలేసి నా సుందరంగుల మామయ్య,
తడిబెడి తారాలు తల్లి ఎత్తినాదే నా సుందరంగుల మావయ్య, తల్లి ఎత్తినది నా సుందరంగుల మావయ్య.
పొద్దు పొద్దున్నాలేసి పొద్దున్నాలేసి నా సుందరంగుల మామయ్య, పొద్దున్నాలేసి నా సుందరంగుల మామయ్య,
బంగారి బొమ్మల్లాడిన బంగారి బొట్టు నా సుందరంగుల మావయ్య, బొట్టు నా సుందరంగుల మావయ్య.
ఇక బంగారి పొద్దు పొద్దున్నాలేసి పొద్దున్నాలేసి నా సుందరంగుల మామయ్య, పొద్దున్నాలేసి నా సుందరంగుల మామయ్య.
పూలు పత్రి పట్టుకొని పూజ సమానం పట్టుకొని ఆ తల్లి అందంగా తయారాయి.
ఆ
ఆడవాళ్లకు పుణ్యం కొద్దేవ పురుషుడు అదురు ఆడదానం కొద్దేవ పిల్లలు పుడతారాట. ఎండి బంగారం పట్టుకొని దాన ధర్మాలు చేసి వస్తారా అని అయ్యో పేరు పెట్టి దాసి వల్ల ప్రేమతోడ వింటే నా సుందరంగుల మావయ్య, ఆ ప్రేమతోడ వింటే నా సుందరంగుల మావయ్య.
పొద్దు పొద్దున్నాలేసి పొద్దున్నాలేసి నా సుందరంగుల మామయ్య, పొద్దున్నాలేసి నా సుందరంగుల మామయ్య.
ఓ దాసి, ఏం చేస్తుందో ఇంట్లో ఏడుగురు దాసోళ్ళు ఉన్నారు.
అదేడున్నదో
దాసి
ఓ అంటన్నా
ఏంది ఓ ఓ అంటన్నా, ఏం చేస్తానో కొంచెం బయటికి వెళ్ళు.
ఏందో పెద్దగా ఉన్నాయో.
బయటికి రావాలంటవా?
దాదా
అమ్మా దొరసాని గారు వస్తున్నా.
రా రాలే.
చిన్న దోరా బంగుల మీద, చిన్న దోరా బంగుల మీద సిటీలయ్యకురో, చిన్న దోరా బంగుల మీద
చిన్నదారా బంగుల మీద, చిన్నదారా బంగుల సిడి అయ్యకురా, చిన్నదారా బంగుల మీద.
సిటిలేస్తే సతిరమంది,
సిటిలే సతిరమంది
మరలా చూస్తారురో,
సిటిలే సతిరమంది.
మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం.
మూల మలుపు తొవ్వల కాడ, మూల మలుపు తొవ్వల కాడ, ముచ్చట గడపకురో మూల మలుపు తొవ్వల కాడ.
ముచ్చటాడా నీకు నేను, ముచ్చటాడా నీకు నేను, ఎలా బావాలే ముచ్చటాడా నీకు నేను.
ముచ్చటాడితే మాడాడి, ముచ్చటాడితే మా అయ్య మరలా దుత్తడులో ముచ్చటాడితే మాడాడి.
ఈయన మీ డాడీనా?
మీ డాడీ నమ్మేరమామ, మీ డాడీ నమ్మేరమా, నన్నేమంటాడే మీ డాడీ నమ్మేరమామ. ఏందే నీ ఇల్లు పాడు వాళ్ళ పొలాల పడ్డ పంజోలు వస్తాను.
దాసి
రాక రాక నేనట్ట పని వాడికి ఏంద్ర పని మొక్కపోడా.
ఇంట్లో ఏం ఇంట్లో ఏం చేస్తానవే నువ్వు?
ఎవరవ్వా? నేను ఇంటికాడ లేను, గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి పోయినా.
ఎటువేనావు?
గడ్డెందుకు?
ఎందుకు పోయినామైతే సర్పంచులు లేరు, ఉప సర్పంచ్.
కాదే పెద్ద మనుషులు ఎవరు లేరు, గడ్డెందుకు అంటానా?
ఎందుకు పోయిందంటే సర్పంచులు లేకున్నా ఉప సర్పంచులు లేకున్నా ఊళ్ళో ఉన్న పెద్ద మనుషుల పవర్ పోతుందా?
పోదు పోదు పోదు, పెద్ద మనుషులు అయితే పోదు.
గా పెద్ద మనుషులతోటే నాకు పెద్ద తలకాయ నొప్పి అయింది.
ఎందుకే ఏం తలికాని వస్తాయింది?
ఏం తలకాయ నొప్పి అయిందంటే ఆదివారం తర్వాత వచ్చేది ఏం వారం?
సోమవారం.
గా సోమవారం నాడు నేను నాయన మనిషిని.
ఏ నాయన మంచి, మా నాయన మీ నాయన?
నా నాయన నీ నాయన కాదురా ఓ లాంచగారి.
అయ్యా
నాయన మనిషిని అంటే నేను యములార్ రాజన్నకు లింగధారణమైన మనిషిని అన్నట్టు.
సోమవారం ఒక్క పోదు
యములార్ రాజన్నకు లింగధారణమైన కదా, ఇక సోమవారం సోమవారం ఒక్క పొద్దే కదా.
అయినా అయినా కదా. అవును.
పొద్దుగాల లేచి ఆకిలు ఉడిచి అలుగు చల్లి తానం చేసి దేవుని ఇల్లు అడుగుదామని పంపొచ్చే వరకు కరెంటు పోయింది. ఎనిమిది అయింది, తొమ్మిది అయింది, పది అయింది, పత్త కత్తలేదు. అందరేమో గుత్తనాట్ల కానీ టిఫిన్ డబ్బాలు పట్టుకొని పోతుంది.
అవును
డబ్బాలు నేను పోకపోతే పని దొంగ లంచగొడ్డి ఒక్క పొద్దు ఒక్క పొద్దు అంటది, ఇంటికాన్నే సత్తది, దానికేడ పని సాతన అవుతుందా అని లోకం అంతా పేర్ర పెడతారా.
అవును.
ఎట్ల భగవంత అనుకోని బిందె పట్టుకొని బిర్ర బిర్ర నడులున్న బోరింగ్ కాడికి నీళ్లు కొట్టుకత్తా అని నేను పోయినా. దేవుని ఇల్లు అడిగేటందుకు నీళ్లు కొట్టుకత్తా అని నేను పోతే మా ఇంటి పక్క పొంటి లేదా భాగ్యలక్ష్మి, దాని అవ్వ కడుపులో బండవాళ్ళు కొట్ట ఏరుగా పోతా అని లోట పట్టుకుని ఆ బోరింగ్ కాడికి ఉరికొచ్చి
అవును ఉన్నది ఉన్నది. ఆ టైంకే ఏమంటాంది?
ఉరికొచ్చి ఏమంటుంది, ఏయ్ నీ బిందెను పక్కకు దొబ్బు, నాకు ఎమర్జెన్సీ పని ఉన్నది, నేను వెళ్ళిపోవాలి అంటాను.
ఏయ్
ఓని అవ్వ కడుపు కాలా, నువ్వు తానం చేయలే బోనం చేయలే, నీది ఇంకా అసలు పని మొదలు కాలే. నువ్వు ముట్టుకుంటే నా నీళ్లు ముట్టుడైతే నేను ముట్టుడైతా, ఆగే ఐదు నిమిషాలు అయితే నేను అవతల పడతాను నేనన్నా. ఆగన్నా ఆగద్దా?
ఆగాలే.
ఆగలే. లోటం తీసింది, బిందెల ముంచుకున్నది, బిర్ర బిర్రుకుతాంది. నాకు బగ్గ కోపం వచ్చింది. అటు ఇటు చూసే వరకల్లా ఇంత కాంకర్రావు దొరికింది. కాంకర్రావు తీసిన బిర్ర బిర్ర ఉరికేదని ఇప్పుడు ఒక్క పెట్టు పెట్టినా, ఇప్పుడు ఒక్క పెట్టు పెట్టిన మరి లోటను బదట్లెత్తేసింది, బట్టల్లనే వేయిందే అవ్వా.
ఒంటికి వేయింది, రొంటికి వేయింది. మరి బట్టల్లో పోయిన లంజ కొట్టి చక్కగా బాత్రూంలో పోయి తానమో బోనమో చేయన్నా లేదా?
చేయాలి.
లేదు. ఆ చీరని ఇట్లా పట్టుకొని చక్కగా గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి పోయి, గ్రా గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి పోయి సర్పంచ్కి, ఎంపీటీసీకి, వార్డు మెంబర్లకు, ఊళ్ళున్న పెద్ద మనుషులకు అందరికి చెప్పుకున్నది.
ఆ, గుండు వెళ్ళి
అందరికి చెప్పుకుంటే వాసనకు భరించలేక ఆనాడు పంచాయతీ వాయిదేసి అలా పంచాయతీ చేస్తే దాని పాలిస్టర్ చీరకు పెద్ద మనుషులు పదిహేను వేల రూపాయలు దండిగా ఎత్తే నేను దండగా కట్టేస్తాను కదమ్మా.
బాగానే ఉన్నది చరిత్ర.
దాసి, నా భర్త నాకు సెలవునిచ్చిండు, భగవంతుని గుళ్ళలో పూజలు పోతున్నా, న్యాయం పడతావా బిడ్డ?
పోతానవా? ఎందుకు రామవ్వా? తవ్వడిచ్చిన కాడ తంగాళ్ళు వీకు అంటే పీకటోళ్ళం మేము. రాకపోతే నీళ్లు పోసి నానదెచ్చి పీకుతాం, అట్లా కూడా రాకపోతే ప్రొక్లైన్ తెప్పించి పీకిస్తాం. పోదాం పావా.
రాండ్రే బిడ్డలార బయలల్లి పోదామని దాశలను ఎంబడి పెట్టుకొని పిండి బంగారం పట్టుకొని పూజల కాని ఎత్తబోతున్నదయ్యా ఓ పెద్దలాలో. రాండ్రే బిడ్డలార బయలెల్లి పోదామని దాసులను ఎంబడి పెట్టుకొని పూజల కాని ఎట్లా పోతున్నదయ్యా ఓ పెద్దలారా.
ఓకే పో.
నిండు నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద అగదూడే గోపమ్మ,
మా గొల్లవారి మందాగదూడే గోపమ్మ,
నిండు నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద
అగదూడే గోపమ్మ, మా గొల్లవారి మందాగదూడే గోపమ్మ.
గొల్ల మందలు ఎలా తలవురా
అన్నా విండేటి పాలు, అన్నా విండేటి పాలు,
గిన్నెల పోతో అన్న బిడ్డను పళ్ళు గిన్నెల పోతా వదిలే ఎసేటి సల్లా అది రే పల్లె వాడా వదిలే ఎసేటి సల్లా.
రేపాయే మాపాయే
రేపాయ మాపాయ మూడు రోజులాయ
మూడు రోజుల సల్లా కొల్లా, మూడు రోజుల సల్లా.
నేలనే కొల్లా మూడు రోజుల తల్ల ఎల్లా తలమురా వాడా వాడల పొన్న నువ్వు వాయించవేరా వాడా వాడల పొన్న.
వారి మందాగలుడే గోపమ్మ.
ఆ వాడ వాడల పట్ట వాయించవేరా పౌడి పిల్లల కొయ్యా, మన బాలదేవునికి పౌడి పిల్లల కొయ్యా.
కొయ్యా పిల్లన కొయ్యా.
నిమ్మ కింద నిమ్మల్ల కింద గలుడే గోపమ్మ, గొల్లవారి మందాగలుడే గోపమ్మ.
ఏ ఏ కోలాటమే నీయాలో
ఎది అల ఎది అలో కొలడాని అలో
సామత వరగమనా సకాటి అది అల్లో,
సామత మరగమన తగాని అని అలో
సామత వరగమనా సకాటి అది అల్లో.
సకారి నీయాలో.
సామత మరగమన తగాని అని అలో.
హైమావతి దేవి
ఏ
తిరుపతి తీరంగం ఓనంది మానంది కాశీ కాళేశ్వరం తిరిగింది గాని ఒలగురుడు మెచ్చి ఓడి కట్టలేదు, పలగురుడు మెచ్చి బలమోడి కట్టలే, శాంబ శివుడు మెచ్చి సంతాన బలమియ్యలేదు. ఏనుగోల వచ్చి ఎనక మరి నేనెట్ల పోవాలనాని తల్లి వచ్చడి తొవ్వ లోపల రామా, తల్లి వచ్చడి తొవ్వ లోపల రామ,
అయ్యో రామ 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 అయ్యో రామ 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 రామ
ఆ తల్లి ఉన్నది రా హైమావతి తల్లి వచ్చే తొవ్వలో పారేటి గంగా వడ్లు గంగా వడ్లల్లరా శివుని గుడి ఉన్నదో గుడి బెటికి వత్తన ఉన్నది.
గుడి బెదికి వత్తనము నాది
పుల్లని కన్నులా కన్నుల చూసేనా ఎవరి మాటలు మాటలు అంటున్నది.
ఏ పుల్లని కన్నులా కల్లాదు ఎవరి మాట మాట అంటున్నది.
అప్పటికైనా ఇప్పటికైనా అంటారు, కొట్టంగా కొట్టంగా ఒక్కరవుతాడు, తిట్టంగా తిట్టంగా ఒక్క మాట, పెట్టంగా ఒక్క శాపన, పొయ్యంగా దోషడు మన్ను అన్నారు.
ఆ
ఏ పుట్టల ఏ శేషుడు ఉన్నాడో, ఏ చెట్టు మీద ఏ బిడ్డ ఉన్నదో, ఏ బిడ్డ మనసు లోపల ఏమి ఆలోచన ఉన్నదో ఎవరికి తెలవదా అని.
ఆ
సర్వేశ్వర,
ఏ
ఇందు గలడు వందు లేడన్న సందేహంబు వలదు, ఎందెంది వెతికినా అందందగలడు, నమ్ముకున్నోరికి నాభి అందు ఉంటాడు నారాయణుడు ఎప్పటికీ. ఎందరు మైమలు దొరికినా గాని వేములవాడ రాజరాజేశ్వరుని మైమలు ఎవరకు దొరకయ్యా. ఓ తల్లి పార్వతీదేవి లోకమాత, మా అమ్మాయి తల్లి మమ్మేలు కోలోకమాత, అనంత కోటి రూప కల్పన తల్లి ఆది పరాశక్తి. నీకిద్దరు కొడుకులు, పెద్ద కొడుకు వినాయకుడు, చిన్న కొడుకు కుమారస్వామి ఉండంగా రేణుక ఎల్లమ్మను ఓడిగట్టుకున్నావు, నల్ల పోషమ్మను ఓడిగట్టుకున్నావా అని నీకిద్దరు కొడుకులున్నట్టుగా నాకొక్క కొడుకుని ఇంద్ర తల్లి, నీకిద్దరు బిడ్డలున్నట్టుగా నాకొక్క బిడ్డున్నది, బిడ్డ తోడ కొడుకు కావన్నా అని ఆ గుడి లోపల
అరే అటు కూర్చోపోవే, అటు కూర్చోపో అంటే ఏ
అఘోరమైన పూజలు ఎట్లా ఎత్తున్నదయ్యా ఓ పెద్దలాలో.
హాయ్.
ఇలా తీసుకోపో.